Today recipe వచ్చేసి పప్పు పాలకూర. ఈ పప్పు పాలకూరని రుచిగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ పప్పు పాలకూరలో ఆవకాయ నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులో నేను చూపిస్తున్న కప్పుతో కప్పున్నర కందిపప్పు తీసుకుని దోరగా వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు క్లీన్ చేసి పెట్టుకున్న పాలకూరని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఒక టమాటో తీసుకుని ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కుక్కర్ గిన్నెలోకి క్లీన్ చేసి పెట్టుకున్న కందిపప్పుని, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలని వేసుకోవాలి. అందులోనే కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిలు, కప్పు వాటర్ వేసుకుని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకుని 4 to 5 whistles వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఉడికించుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని పప్పు పాలకూరని అటు ఇటు తిప్పుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయిలో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్రను వేసుకుని ఈ విధంగా చిట్లిన తర్వాత వెల్లుల్లి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకుని బాగా కలుపుకోవాలి. తాలింపు అనేది ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే కరివేపాకును వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న పప్పులో వేసుకుని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా తాలింపు అనేది ఈ విధంగా వేసుకున్న తర్వాత పప్పు పాలకూరని అటు ఇటు తిప్పుకుంటూ ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగానే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.